Hi friends, welcome to my channel. Star couples ఈ మధ్య జనాలను కన్ఫ్యూజ్ చేయడమే పనిగా పెట్టుకున్నారు. తమ వైపే ఇంట్రెస్ట్గా చూస్తున్న జనాలకు, వారి ఫ్యాన్స్కు తమ గురించి తెలియకుండా చాలా జాగ్రత్త పడుతున్నారు. star couples సిద్ధార్థ్, అతిథి కూడా ఇలానే చేశారు. ఎప్పటినుంచో సీక్రెట్గా ప్రేమలో మునిగి తేలుతున్న వీరిద్దరూ రీసెంట్గా వనపర్తి జిల్లాలోని శ్రీరంగపూర్ రంగనాథ స్వామి దేవాలయంలో చడిచప్పుడు కాకుండా విత్ వాళ్ళ ఫ్యామిలీస్ ప్రత్యక్షం అయ్యారు. తమిళనాడు నుంచి అయ్యగార్లను తీసుకొచ్చి సినిమా షూటింగ్ చేసుకుంటున్నట్టు ఓ వేడుక చేసుకున్నారు. కానీ అది కాస్త పెళ్లి వేడుకగా బయటకు టాక్ వచ్చి నెట్టింట వైరల్ అయ్యింది. సీక్రెట్గా పెళ్లి చేసుకున్న స్టార్ కపుల్ అనే ట్యాగ్ సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యింది. కానీ చేస్తే ఈ స్టార్ కపుల్స్ ఇద్దరు తాజాగా ఎంగేజ్మెంట్తో ఒక్కటయ్యామంటూ తమ సోషల్ మీడియా హ్యాండిల్లో ఒక పోస్ట్ పెట్టారు. తమ చేతికున్న ఉంగరాలు కనిపించేలా ఇద్దరు కలిసి దిగిన ఓ ఫోటోను షేర్ చేశారు. దీంతో వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారనుకున్న వాళ్ళందరూ షాక్ అయ్యారు. పెళ్లి కాదా, జస్ట్ ఎంగేజ్మెంటేనా అంటూ నెట్టింట కామెంట్ చేస్తున్నారు. ఇక మరి కొంతమంది మాత్రం కావాలనే వెర్రోళ్ళను చేశారు అని స్టార్ కపుల్స్ను తిట్టిపోస్తున్నారు. Thank you.